ఈరోజు బౌద్ధ నగర్ కమ్యూనిటీ హాల్ వ్యాక్సిన్ సెంటర్ ను సందర్శించిన సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రివర్యులు జి కిషన్ రెడ్డి గారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన సికింద్రాబాద్ మహంకాళి జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్ గౌడ్ గారు, ఉపాధ్యక్షులు రాచమల్ల కృష్ణమూర్తి గారు, మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి గారు, spoke person ప్రభు గుప్తా గారు, కార్యదర్శి k హరి గారు, కార్యదర్శి మరియు ఆఫీస్ ఇన్ఛార్జ్ ప్రకాష్ గౌడ్ గారు, మల్లేష్ గారు, వెంకటేష్ గౌడ్, కిసాన్ మోర్చా అధ్యక్షులు నాగేశ్వర్ రెడ్డి గారు, సాయిదత్తు గారు, కొమురయ్య గారు, అరవింద్ గారు, నీలం శ్రీనివాస్, రాజ్ కుమార్, కంటెస్టెడ్ కార్పొరేటర్ మేకల కీర్తి గారు, శారద గారు, డివిజన్ అధ్యక్షులు శ్రీధర్ గారు, అంబాల రాజు, రాము వర్మ, మహిళా అధ్యక్షురాలు బైరి అమరావతి గారు, ఓబీసీ అధ్యక్షులు వనమాల కిరణ్, బీజేవైఎం అధ్యక్షుడు లడ్డు గారు, బౌద్ధనగర్ డివిజన్ ప్రధాన కార్యదర్శులు బైరి సురేష్, జి శ్రీకాంత్ మరియు సీనియర్ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమానికి విచ్చేశారు.
అమ్మా కొంచెం వెనకకుండి మేడం, మీ హెడ్ వస్తుంది.
ఫస్ట్ డోసా? ఒడిశా. ఇంజక్షన్ వేసుకుంటాను. First డోసా, సెకండ్ డోసా? భారతదేశం వైపు చూస్తూ ఉంది.
మన దేశంలో అందరూ మరి శాస్త్రజ్ఞులు చాలా కష్టపడి మంచి వ్యాక్సినేషన్ను కనుగొన్నారు. ప్రపంచమంతా కూడా మన దేశం 150 దేశాలు ఈరోజు భారతదేశానికి మాకు వ్యాక్సినేషన్ దిగుమతి చెయ్యండి అని మన దేశం నుంచి ఇంపోర్ట్ అడిగారు. కానీ నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మన దేశంలో వ్యాక్సినేషన్ పూర్తయ్యేంత వరకు, వ్యాక్సినేషన్ సెంటర్లలో జనం ఉన్నంత వరకు కూడా వ్యాక్సినేషన్ ఇతర దేశాలకు ఎగుమతి చేయకూడదని నిర్ణయం తీసుకున్నాము. మన దేశంలో పూర్తి అయిపోయిన తర్వాత మిగులు వ్యాక్సినేషన్ ప్రొడక్షన్ అయితే, ఎక్సెస్ వ్యాక్సినేషన్ ప్రొడక్షన్ అయితే అప్పుడు ఆలోచన చేస్తాము తప్ప మరి అప్పటి వరకు ఎవరికి ఇవ్వము. మా దేశ ప్రజల ప్రాణాలు కాపాడము నా ప్రాథమిక కర్తవ్యము అనే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎక్స్పోర్ట్ కూడా నిషేధం పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, మీ వంతు వచ్చినప్పుడు, మీకు అవకాశం వచ్చినప్పుడు విధిగా వెంటనే వ్యాక్సినేషన్ వేసుకోండి. మీ కుటుంబ సభ్యులందరికీ వేయించండి, మీ బంధువులకు స్నేహితులకు వేయించండి, ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే వేయించండి. ఉచితంగానే అందరికీ వేస్తాము. పేద ధనిక అనే తేడా లేకుండా ఎవరు ఏ వర్గం వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ దేశం వారైనా, కొంతమందికి ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా మన దేశంలో కొన్ని లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మానవతా దృక్పథంతో వాళ్ళ ప్రాణాలు కాపాడాలనేటువంటి లక్ష్యంతో ఇతర దేశస్తులు భారతదేశంలో ఎవరైనా నివసిస్తున్నారో, ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళకు కూడా వాళ్ళ పాస్పోర్ట్ ఆధారంగా వ్యాక్సినేషన్ మన దేశంలో నివసిస్తున్నటువంటి వాళ్ళకు ఇవ్వాలనేది కూడా లక్ష్యంగా పెట్టుకున్నాం. కాబట్టి అందరికీ వ్యాక్సినేషన్ ఇస్తాం. తర్వాత చిన్నపిల్లలు కూడా వ్యాక్సినేషన్ ఇస్తాం. ఎవరు తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు. థర్డ్ వేవ్ వస్తుందని ప్రజలు భయపెట్టాల్సిన అవసరం లేదు. వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా సమర్థంగా ఎదుర్కొందాం. ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. అది ఆక్సిజన్ విషయంలో కానీ, ఇంజక్షన్ల విషయంలో కానీ, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ విషయంలో కానీ, పిఎస్సి ఆక్సిజన్ ప్లాంట్లలో కానీ, ఆక్సిజన్ సరఫరా విషయంలో కానీ, ఆక్సిజన్ స్టోరేజ్ విషయంలో కానీ, పీపీఈ కిట్స్ విషయంలో కానీ, N95 మాస్కుల విషయంలో కానీ, లేకపోతే వెంటిలేటర్ విషయంలో కానీ, అన్ని రకాలుగా భారత ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏ రకమైనటువంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కోవడానికి ఇప్పుడు సిద్ధంగా ఉంది. భారతదేశం వైపు చూస్తూ ఉంది. మన దేశంలో అందరూ మరి శాస్త్రజ్ఞులు చాలా కష్టపడి మంచి వ్యాక్సినేషన్ను కనుగొన్నారు. ప్రపంచమంతా కూడా మన దేశం 150 దేశాలు ఈరోజు భారతదేశానికి మాకు వ్యాక్సినేషన్ దిగుమతి చెయ్యండి అని మన దేశం నుంచి ఇంపోర్ట్ అడిగారు. కానీ నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మన దేశంలో వ్యాక్సినేషన్ పూర్తయ్యేంత వరకు, వ్యాక్సినేషన్ సెంటర్లలో జనం ఉన్నంత వరకు కూడా వ్యాక్సినేషన్ ఇతర దేశాలకు ఎగుమతి చేయకూడదని నిర్ణయం తీసుకున్నాము. మన దేశంలో పూర్తి అయిపోయిన తర్వాత మిగులు వ్యాక్సినేషన్ ప్రొడక్షన్ అయితే, ఎక్సెస్ వ్యాక్సినేషన్ ప్రొడక్షన్ అయితే అప్పుడు ఆలోచన చేస్తాము తప్ప మరి అప్పటి వరకు ఎవరికి ఇవ్వము. మా దేశ ప్రజల ప్రాణాలు కాపాడము నా ప్రాథమిక కర్తవ్యము అనే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎక్స్పోర్ట్ కూడా నిషేధం పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, మీ వంతు వచ్చినప్పుడు, మీకు అవకాశం వచ్చినప్పుడు విధిగా వెంటనే వ్యాక్సినేషన్ వేసుకోండి. మీ కుటుంబ సభ్యులందరికీ వేయించండి, మీ బంధువులకు స్నేహితులకు వేయించండి, ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే వేయించండి. ఉచితంగానే అందరికీ వేస్తాము. పేద ధనిక అనే తేడా లేకుండా ఎవరు ఏ వర్గం వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ దేశం వారైనా, కొంతమందికి ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా మన దేశంలో కొన్ని లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మానవతా దృక్పథంతో వాళ్ళ ప్రాణాలు కాపాడాలనేటువంటి లక్ష్యంతో ఇతర దేశస్తులు భారతదేశంలో ఎవరైనా నివసిస్తున్నారో, ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళకు కూడా వాళ్ళ పాస్పోర్ట్ ఆధారంగా వ్యాక్సినేషన్ మన దేశంలో నివసిస్తున్నటువంటి వాళ్ళకు ఇవ్వాలనేది కూడా లక్ష్యంగా పెట్టుకున్నాం. కాబట్టి అందరికీ వ్యాక్సినేషన్ ఇస్తాం. తర్వాత చిన్నపిల్లలకు కూడా వ్యాక్సినేషన్ ఇస్తాం. ఎవరు తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు. థర్డ్ వేవ్ వస్తుందని ప్రజలు భయపెట్టాల్సిన అవసరం లేదు. వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా సమర్థంగా ఎదుర్కొందాం. ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. అది ఆక్సిజన్ విషయంలో కానీ, ఇంజక్షన్ల విషయంలో కానీ, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ విషయంలో కానీ, పిఎస్సి ఆక్సిజన్ ప్లాంట్లలో కానీ, ఆక్సిజన్ సరఫరా విషయంలో కానీ, ఆక్సిజన్ స్టోరేజ్ విషయంలో కానీ, పీపీఈ కిట్స్ విషయంలో కానీ, N95 మాస్కుల విషయంలో కానీ, లేకపోతే వెంటిలేటర్ విషయంలో కానీ అన్ని రకాలుగా భారత ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏ రకమైనటువంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కోవడానికి ఇప్పుడు సిద్ధంగా ఉంది. ఏ దేశాన్ని కూడా కరోనాను ఎదుర్కొన్నటువంటి అనుభవం లేదు. ప్రపంచంలోనే మొదటిసారి వచ్చింది కాబట్టి కొన్ని రకాల ఇబ్బందులు ప్రపంచమంతా వచ్చాయి. కానీ ఇప్పుడు మన దేశము తగ్గుముఖం పడుతుంది. దానికి అందరూ సహకరించాలి. అందరూ కూడా కరోనా నియమాలు పాటించాలి. అందరూ మాస్క్ ధరించాలి. చేతులు రెగ్యులర్గా శుభ్రం చేసుకోవాలి. ప్రభుత్వ వ్యవస్థకు, అధికారులకు, పోలీసులకు, విద్యా మన వైద్య సంబంధి సిబ్బందికి అందరూ సహకరించాల్సిందిగా, కరోనాను అరికట్టే విషయంలో ప్రతి ఒక్క వ్యక్తి బాధ్యత. ఆ రకంగా ఎవరి కోసమో మాస్క్ పెట్టుకోవడం కాదు, నీ కోసం, నీ కుటుంబ సభ్యుల కోసం, మానవ సమాజం కోసం ప్రతి ఒక్కరూ విధిగా మాస్క్ ధరించాల్సిందిగా కోరుతా ఉన్నాను.